తుళ్లూరులో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. AP హైకోర్టు జడ్జిగా జస్టిస్ బట్టు దేవానంద్ సోమవారం ప్రమాణ స్వీకారం చేశారు. గతంలో కూడా ఆయన ఇక్కడ న్యాయమూర్తిగా పనిచేశారు.
I, Justice Battu Devanand,
Having been appointed a judge of the High Court of Andhra Pradesh,
having been appointed a judge of the High Court of Andhra Pradesh,
do swear in the name of God
do swear in the name of God
that I will bear true faith and allegiance to the Constitution of India as by law established,
that I will bear true faith and allegiance to the Constitution of India as by law established,
that I will uphold the sovereignty and integrity of India,
that I will uphold the sovereignty and integrity of India,
that I will duly and faithfully and to the best of my ability, knowledge and judgment
that I will duly and faithfully and to the best of my ability, knowledge and judgment
perform the duties of my office without fear or favor, affection or ill will,
perform the duties of my office without fear or favor or affection or ill will,
and that I will uphold the Constitution and the laws.
and that I will uphold the Constitution and the laws.
Congratulations, brother.
Thank you.
Medikonduru మండలం తహసీల్దార్గా పనిచేస్తున్న ఎం హరిబాబు బదిలీపై తుళ్లూరు వచ్చారు. ఈ మేరకు సోమవారం పదవీ బాధ్యతలు చేపట్టారు. అనంతరం తుళ్లూరు తహసీల్దార్ కార్యాలయ సిబ్బందితో పరిచయం చేసుకుని వివరాలను సిటీ న్యూస్కు తెలిపారు.
నా పేరు ఎం హరిబాబు. నేను మేడికొండూరు తహసీల్దార్గా పనిచేస్తూ వర్కింగ్ అరేంజ్మెంట్ కింద తుళ్ళూరు తహసీల్దార్గా రావడం జరిగింది. ఇక్కడ రైతుల సమస్యలు ఏవైనా ఉన్నా, భూ సంబంధిత సమస్యలు కానీ ఇతర సమస్యలు అన్నీ కూడా నా స్థాయిలో ఉన్నవి నేను చేసి, రిమైనింగ్ ఏవైనా కనుక నేను పరిష్కరించలేనివి కనుక ఉంటే అవి పై అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి పరిష్కరించే విధంగా కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
వర్షాకాలం ప్రారంభంలో చెరువులలో, కుంటలలో, చివరకు శుభ్రంగా ఉన్న నీటిపై కూడా దోమల లార్వాలు ఏర్పడతాయి. వీటి వల్ల దోమలు ఎక్కువగా అభివృద్ధి చెందుతాయని, దోమల వల్ల మలేరియా, డెంగ్యూ జ్వరాలు వ్యాపిస్తుంటాయి.
దీంతో జిల్లా మలేరియా అధికారి సహకారంతో గంబూషియా చేప పిల్లలను చెరువులలోనూ కుంటలలోనూ సోమవారం తుళ్లూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వదలడం జరిగింది. అనంతరం వివరాలను ఆయన సిటీ న్యూస్కు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో తుళ్లూరు ఎంపీడీఓ కె శిల్ప, తుళ్లూరు గ్రామ పంచాయతీ కార్యదర్శి ఈ రమణ, తుళ్లూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం sub unit officer KS Raju, supervisor DS Reddy, health assistant SK Karim, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
వర్షాకాలం స్టార్ట్ అయింది కనుక మనకి దోమలు ఎక్కువ రావడం, దాని ద్వారా దోమల నుంచి వ్యాప్తి చెందినటువంటి diseases like malaria, chikungunya, dengue ఇలాంటి దోమలన్నీ ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. సో ఇవన్నీ ఏంటంటే ఈ దోమలు, ఈ మలేరియా, చికెన్ గున్యా, ఈ దోమలన్నీ ఏంటంటే ఫ్రెష్ వాటర్స్లో గుడ్లు పెడతా ఉంటాయి అన్నమాట. సో ఈ కాలువల్లోని, ఈ చెరువుల్లోని, వాటిల్లోని, స్టాగ్నెట్ వాటర్స్లోని ఈ గుడ్లు పెడతా ఉంటాయి. ఈ గుడ్లని మామూలుగా మనం ఏంటంటే దోమలు నివారించడానికి ఇంట్లో పర్సనల్ ప్రొటెక్షన్గా గుడ్ నైట్స్ అని అదని దోమతెరలు వాడతాం, ఇవన్నీ చేస్తాం. అది కాకుండానే మన వాటర్స్ని కమ్యూనిటీ లెవెల్లో మనం ప్రివెంట్ చేయాలి అంటే సో ఇక్కడ బయాలజికల్గా లార్విసైడల్ ఫిషెస్ అని ఉన్నాయి మనకి. అదేంటంటే గంబూసియా ఫిషెస్ అని. ఈ గంబూసా ఫిషెస్ ఏం చేస్తాయంటే ఈ దోమలు పెట్టినటువంటి గుడ్లన్నిటిని తినేసి ఆ లార్విసైడ్స్ కింద పనిచేస్తాయి అన్నమాట. సో ఎక్స్ట్రా దోమలు ఉత్పత్తి చెందకుండా ఉంటుంది. సో దీనికి భాగంగానే మనం తుళ్ళూరు మండలంలో మొత్తం 23 పాయింట్స్లో మనం ఈ ఎక్కడైతే waters stagnant waters oblique ponds ఉన్నాయో ఆ 23 చోట్లలోనే మేము ఈ గంబూసియా బ్యాగ్స్ ఫిషెస్ వదులుతున్నాం. అందులో మనం 9 పాయింట్స్ మన తుళ్ళూరు గ్రామంలోనే ఉన్నాయి. సో ఈ అన్నిటిలోనే మనం ఈ చేపలు వదులుతడం జరుగుతుంది. ఇది ఏంటంటే దోమలు గుడ్లు తినేసే చేపలు అనమాట. లార్విసైడ్ ఇటు ఎటువంటి హానికరంగా ఉండదు, it is మనకు ప్రొటెక్టివ్గా ఉంటుంది. సో అందరూ మీ పర్సనల్ ప్రొటెక్షన్తో పాటు ఇవన్నిటిని ఇదిగా ఉండాలి. ఇది గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ గుంటూరు డిఎంహెచ్ఓ వారి ఆదేశం మనం ఈ ఫిషెస్ వదులుతూ ఉంటాం అనమాట. Thank you.
మీకు తెలుసా, దేశవ్యాప్తంగా నీట్ పీజీ ప్రవేశ పరీక్ష ఎప్పుడు జరగనున్నది? సమాధానం బ్రేక్ తర్వాత చూద్దాం.